ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేట పట్టణంలోని అభి సుజుకి షోరూం 1వ వార్షికోత్సవం. అభి సుజుకి డీలర్ మాట్లాడుతూ దసరా దీపావళి సందర్భంగా సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 21 వరకు కొనుగోలు చేసిన వారికి లక్కీ డ్రా నిర్వహిస్తామని తెలియజేశాము. దసరా దీపావళిలో భాగంగా మా అభి సుజుకి షోరూం నుంచి 82 టూ వీలర్ వెహికల్స్ను విక్రయించాము. అందులో భాగంగా ఈరోజు ఈ లక్కీ డ్రాను నిర్వహిస్తున్నాము. మొదటి బహుమతి రిఫ్రిజిరేటర్, రెండవ బహుమతి ముగ్గురికి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్, మూడో బహుమతి 5 మంది మిక్సీ. మొదటి బహుమతి విజేత హనుమాన్ రెడ్డి రిఫ్రిజిరేటర్ను అలాగే రైస్ కుక్కర్లను, మిక్సీలను వారికి అందజేయడం జరిగింది. అలాగే నా కస్టమర్ల దేవుళ్లకు, నా ఫైనాన్సర్లకు, నా స్టాఫ్కు, నా ఫ్రెండ్స్కు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నానని అన్నారు.
Shankaraiah.
N Shankaraiah.
N Shankaraiah.
రాలేదన్న.
Haribabu, Sheikh Haribabu. YS Sri Manasa. Shravan Kumar. D Shravan Kumar.
ఇంకెవరున్నారు పిల్లలు? నాన్న, నువ్వురా. రాహుల్ అభిజిత్. రమణయ్య, నవీన్, కిల్లారి నవీన్. హనుమాన్ రెడ్డి. నమస్తే అండి. నాయుడుపేట అభి సుజుకి ఫస్ట్ యానివర్సరీ సందర్భంగా దసరా సెప్టెంబర్ 22వ తేదీ నుంచి అక్టోబర్ 22వ తేదీ దాకా ఒక లక్కీ డ్రా స్కీమ్ పెట్టామండి. ఆ స్కీమ్ ద్వారా మనకి ఈ నెల రోజుల్లో, ఈ 30 రోజుల్లో మనం దరిదాపు 82 వెహికల్స్ సేల్ చేశామండి. యాక్సెస్లు, అవెనీస్లు, బర్గ్మ్యాన్ స్ట్రీట్లు. అలాగే దీనికి లక్కీ డ్రా స్కీమ్లో వచ్చేసి మొదటి బహుమతిగా రెఫ్రిజిరేటర్ పెట్టాము. రెండో బహుమతిగా ఇద్దరు ముగ్గురికి వచ్చేసి rice cooker, electric rice cooker ఇచ్చాము. అలాగే మూడో బహుమతి మిక్సీలు ఐదు మందికి ఇచ్చామండి. అలాగే ఈరోజు లక్కీ డ్రా విజయవంతంగా మా కస్టమర్స్ అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదిస్తూ ఈరోజు లక్కీ డ్రా విజయవంతంగా చేశామండి. మొదటి ప్రైజ్ హనుమాన్ రెడ్డి అనేసి రెఫ్రిజిరేటర్ వచ్చింది. ఆ తర్వాత సెకండ్ ప్రైజ్ ముగ్గురకు వచ్చిందండి. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసి ఐదు మందికి వచ్చిందండి. ఈ ప్రైజెస్ డిస్ట్రిబ్యూషన్స్ అన్నీ కూడా చేసేసాము సకాలంలో. మా ఈ సక్సెస్కి ముఖ్య కారకులు నా స్టాఫ్, నా కస్టమర్స్, నా ఫ్రెండ్స్, ఫైనాన్సెస్ అందరూ బాగా నాకు ఈ దసరా సీజన్లో బాగా సపోర్ట్ చేసి నా వ్యాపారం అభివృద్ధి చెందడానికి చాలా తోడ్పడారండి. కస్టమర్స్కి, అలాగే స్టాఫ్కి, అలాగే ఫైనాన్సెస్కి అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలండి.